హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఉస్తికాయలతో అయితే పప్పు చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కాయలు మీరు చూసారా? దీని పేరైతే ఉస్తికాయలు అని మా ఊర్లో అయితే అంటారు. మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి. అలాగే మీరు ఈ కాయలతో ఏం వెరైటీస్ చేస్తారో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే వస్తాయి కానీ లైక్స్ అయితే అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్. Please like. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపించినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీటిని అయితే అన్నీ ఇలా ఒక్కొక్కటి సపరేట్ చేసుకొని ముందుగా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను కావాల్సినటువంటి వంటకి. అయితే ఫస్ట్ అయితే మనం కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకొని ఇలా వాటర్ అయితే పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ కందిపప్పునైతే మనం కందిపప్పు పులగూర అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది దీంట్లో ఎన్ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది కొంచెం లైట్గా అయితే చేదుగా అయితే ఉంటుంది, కాకరకాయ టేస్ట్లో లైట్గానే, ఎక్కువ కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది పులగూరలాగా వేసి చేసుకుంటే. దీంట్లో అలాగే కొద్దిగా పసుపు, కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే ఈ కాయల్ని మనం తీసేసాం కదా, వీటినన్నిటిని వాటర్లో వేసుకొని బాగా కొంచెం నలపాలి. ఎందుకంటే సీడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి, అవి మనకు తినేటప్పుడు కూడా మనకు సీడ్స్ అయితే కొంచెం ఇరిటేటింగ్గా ఉంటాయి. కాబట్టి మనం అన్నీ తీసేసుకోవాలి. మీకు కనుక అలాగే నచ్చినట్టయితే అలాగే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే నీట్గా వాష్ చేసి కొద్దిగా సీడ్స్ని అయితే నలిపేసి వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక రెండు టమాటాలు ఫైన్గా చిన్నవిగా తరిగి అయితే వేసేసుకుంటున్నాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదైతే కొద్దిగా విజిల్స్ అయితే రావాలి, ఒక ఫైవ్ ఫైవ్ వరకు అయితే. ఇలా అయితే కుక్కర్కి విజిల్ పెట్టేశాను. మనం వాష్ చేసాం కదా ఫ్రెండ్స్, దీంట్లో చూడండి ఎన్ని సీడ్స్ ఉన్నాయో. ఈ సీడ్స్ చెట్టు కూడా చాలా స్ట్రాంగ్, కొద్దిగా మొండి చెట్టు అంటారు. అలా వేస్తే వచ్చేస్తాయి ఈ గింజలు. ఈ విజిల్ వచ్చేటప్పుడు మనం దీనికైతే పోపు అయితే పెట్టేసుకుందాం. దానికి కొద్దిగా ఆవాలు, ఎండు కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏది అవైలబిలిటీలో ఉంటే అది. కొన్ని అయితే తెల్లగడ్డలు, అలాగే కొన్ని ఎర్రగడ్డలు, one or two your choice. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఫ్రై అయితే అయిపోయింది, విజిల్స్ కూడా వచ్చాయి, బాగా ఉడికింది కదా ఫ్రెండ్స్. దీంట్లో అయితే మనం సాల్ట్ అయితే వేయలేదు. ఇప్పుడైతే సాల్ట్ రుచికి సరిపడా వేసుకుని అలాగే పప్పు కొత్తి తీసుకొని బాగా ఫైన్గా అయితే మనం మెదుపుకోవాలి, ఎనుపుకోవాలి. ఇది బాగా వెనిపేసి దీంట్లో అయితే నేను చింతపండు అయితే పెట్టలేదు, కొద్దిగా అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ మనం నానపెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ ఎక్కువ పులుపు అయితే అవసరం లేదు కర్రీకి. ఇలా బాగా స్మాష్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసిన పోపులో అయితే దీన్ని వేసేసుకొని కొద్దిగా ఉడకనివ్వాలి. అంతే, చాలా సింపుల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది.
చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉస్తికాయలతో పప్పు చాలా సింపుల్, కొద్దిగా ఇంగ్రీడియంట్స్తోనే అసలు ప్రిపేర్ అయిపోతుంది. ఈ చెట్టు కూడా మనం పాట్స్లో కూడా వేసుకొని గ్రో చేసుకోవచ్చు. మీకు కనుక ఏమి నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks.